హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా నిన్న చెప్పాను కదా వ్లాగ్లో మా అత్తయ్య వాళ్ళైతే వస్తున్నారని చెప్పి. అసలు కంటే వడ్డీ ముద్దు అన్నట్టు మా ఆయనకి అంత బాగాలేనప్పుడు కూడా రాలేదు, కానీ ఇప్పుడు Haviకి చిన్న దెబ్బ తగిలింది కదా, దానికోసం అయితే హడావిడి హడావిడిగా టికెట్స్ అయ్యి బుక్ చేసుకొని అయితే వచ్చేసారు. ఈరోజు వస్తారు. ట్రైన్ అయితే లేట్ నడుస్తుంది. మామూలుగా అయితే నైన్ థర్టీ కల్లా విజయవాడలో ఎక్కాలి, బట్ లేట్ అయింది. ఎప్పుడు ఎక్కుతారో ఏంటో తెలీదు, బాగా లేట్ అయితే నడుస్తుంది. ఇంకా Havi చూసారు కదా వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్తుంటే.
సాక్స్లు అడుగు నాన్నే, సాక్స్లు.
ఈ నాయి నాయి నీ సాక్స్లో నువ్వు వేసుకోపో.
హోటల్లో చూస్తున్నాను.
సరే బాయ్
ఏం కావాలమ్మా? నాన్న సాక్స్లు కావాలా? ఎందుకు నీకు నాన్న సాక్స్లు? నీకున్నాయి కదా సాక్స్లు. సరే బాయ్ చెప్పు నాన్నకి.
బాయ్. Water bottle bye.
కొండలో నీళ్ళు తాగవా?
కొండలో ఉన్నాయా?
నిన్న పోసాగా.
ఏది ఒక గ్లాస్ ఏది మరి పక్కన?
ఇంకా ఈరోజు ఫస్ట్ టైం నేను ఇంట్లో కేక్ కూడా చేస్తున్నాను. ఇక్కడ దర్శిని ఉంది కదా మా ఇంటి పక్కన పాప, ఇంకా తనైతే ఓరియో కేక్ చేద్దామా ఆంటీ అని చెప్పి అయితే అడిగింది. అసలు ఎలా చేయాలి ఏంటో కూడా నాకు తెలీదు. ఇంకా నేను యూట్యూబ్లో అయితే చూసి ఇంకా ఓరియో బిస్కెట్స్ అలాగే ఇంకా పంచదార పాలు అయితే మిక్సీకి వేసేసాము. ఎందుకంటే బీట్ చేయడానికి మా దగ్గర బీటర్ లేదు కాబట్టి ఇంక ఇలా అయితే సింపుల్గా చేసేసాను. ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంకా తను మోటివేషన్ తోటి అయితే బాగా వచ్చింది, నాకైతే బాగా కుదిరింది. అసలు కేక్స్ ఎప్పటికైనా చేస్తానా లేదా అనుకున్నాను, కానీ చాలా చాలా బాగుంది, చాలా ఈజీగా కూడా అయిపోయింది. ఇంకా నేను ఈ షార్ట్ అనేది ఇది ఈ రెసిపీ అనేది షార్ట్ అయితే తొందరగా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా కేక్ అయితే ఇట్లా అయిపోయిన తర్వాత డబల్ బాయిలింగ్ మెథడ్లో మేము చాక్లెట్స్ అయితే తీసుకొచ్చి మౌల్డ్ చేసేసి అది దాన్ని అయితే పైన లేయర్ లాగా అయితే అప్లై చేసి ఇంక ఇట్లా అయితే డెకరేట్ చేసాము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అంటే టూ ప్యాకెట్స్ ఓరియోని వేయడం వల్ల ఇట్లా అయితే వచ్చింది. ఇంకా చేసిన తర్వాత అవి కూడా కొంచెమే పెట్టాను, ఎక్కువ కాదు. ఇంకా చూసారు కదా ఆయన ఎక్స్ప్రెషన్ అయితే బాగుందా అంటే బాగాలేదని చెప్తున్నాడు, కానీ ఇంకా కావాలంట. ఇంక ఇక్కడ ఈ పిల్లలు కూడా తింటున్నారు. ఇంకా వాళ్ళకి ఒక హాఫ్, నేనైతే టూ పీసెసే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. నాకు ఓరియో అస్సలు ఇష్టం ఉండదు, చాక్లెట్ ఫ్లేవర్స్ ఏం నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా మా ఆయన కూడా అంత ఇష్టంగా ఏం తినరు, అవి అస్సలు పెట్టను. ఇంక ఇక్కడ వీళ్ళైతే బాగుంది బాగుంది చాలా బాగా వచ్చిందని చెప్పారు. ఇంకా అవి ఏమో ఇంకా తింటున్నాడు. ఇంకా టీవీ పెట్టాను అనమాట, హనుమాన్ చాలీసా చూస్తున్నాడు.
బొట్టు. టైం ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయ్యింది. మా అత్తయ్య వాళ్ళ ట్రైన్ ఫోర్ థర్టీకి రావాల్సింది, రావడం మార్నింగే విజయవాడలో ట్వెల్వ్ థర్టీకి వచ్చింది. దానివల్ల వాళ్ళు ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీన్కి అయితే తిరుపతి వస్తుందని చూపిస్తుంది. ప్రజెంట్ రేణిగుంటలో ఉంది. అయితే మా వారు కుదిరితే ఇంటికి వస్తాను, లగేజీలు చాలా ఉన్నాయి, ఇద్దరం వెళ్తే కనుక లగేజీలు తీసుకుంటాం. Haviని మా అత్తయ్య మావయ్య ఎవరో ఒకళ్ళు ఎత్తుకుంటారు కదా, సో లగేజ్ ఈజీగా వస్తుంది. ఐదు లగేజీలు అయినాయి అంట, చాలా పెద్ద పెద్ద లగేజీలు అయినాయి, అన్నీ అవసరమైనవి తీసుకొస్తున్నాం అన్నారు. ఈరోజు మా మా వారైతే ఫుల్ ఇసుక్కుంటారనమాట లగేజీ చూసి మా అత్తయ్యని, ఎందుకు ఇంత చేసావు ఎందుకు ఇంత చేసావు అని చెప్పి. ఇంక ఎప్పుడు ఉన్నదే. ఇంకా ఇంకా సిక్స్ ఫిఫ్టీన్కి అయితే వస్తాం.
కుదిరితే మిమ్మల్ని తీసుకొని వెళ్తాను, రెడీ అయ్యి ఉండండి అని చెప్పాడు. ఎందుకు ఎట్లా అరుస్తున్నావు? అందుకని హవిని రెడీ చేసేసాను. ఇంకా కుదిరితే వస్తానన్నారు కదా, ఎట్లయినా ఓకే అని చెప్పి అన్నం కూడా వండేసి వెయిట్ చేస్తున్నాము, వాళ్ళు ఎప్పుడు వస్తారా ఏంటి అని చెప్పి. ఇంకా అలాగే మా అత్తయ్య వాళ్ళు వస్తా వస్తా ఏమేమి తీసుకొస్తున్నారు ఏంటి అనేది కూడా డీటెయిల్గా వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు, ఓకేనా? నాన్న నాన్న రాలేదమ్మా, నాన్న ఫోన్ లిఫ్ట్ చేయట్లా, మీటింగ్లో ఉన్నాడు. అయ్యో అమ్మో అమ్మో అమ్మో, నాన్న రాలేదు తల్లి. ఇప్పుడు సిక్స్ ట్వంటీ అవుతుంది. ఫోర్ కిలోమీటర్స్ తిరుపతి అని చూపిస్తుంది. మా ఆయన అయితే వస్తున్నారు ఇంటికి. ఇంకా మేము కిందకైతే దిగి వెయిట్ చేస్తున్నాము. ఫైవ్ మినిట్స్లో ఉంటానన్నారు. సరే ఇంతలోపు Havi ఆడుకుంటాడులే అని కిందకు వస్తే Havi ఏమో దర్శిని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. హవిని బాల్ తీసుకొని వస్తానని వాళ్ళు ఇంకా రాలేదు. వాళ్ళు వస్తే ఇంకా వాళ్ళ డాడీ వస్తారు, వెళ్ళొచ్చు. చెప్పావు ఏ నాన్న? అమ్మో డాగ్ వెళ్ళకూడదు. ఎవరికి బాయ్ చెప్తున్నావు Havi నువ్వు? బాలా? ఎవరికి బాయ్ చెప్తున్నాడు Havi?
మా మమ్మీకి.
ఉన్నారా? బాయ్ చెప్పావా ఆంటీకి? నిన్నే బాయ్ చెప్పావా? నానేడి ఆ చెల్లాడా? సిక్స్ థర్టీ అయింది. మా ఆయన వచ్చేసారు. వాళ్ళ ట్రైన్ ఏమో తిరుపతికి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఆపేశారు. నాకు తెలిసి సెవెన్ ఓ క్లాక్ అయిపోద్ది మేము వెళ్ళి స్టేషన్లో ఉండి ఆ లగేజ్ అంతా తీసుకొని బయటకు వచ్చేసరికి. ఈ రోజు అంతా మా ఆయన తిడతానే ఉంటాడు, ఎందుకు ఇంత లగేజ్ చేశారని. ఏనానా కదా కదా, నాయనమ్మ తిడతాడు. నాయనమ్మ పొద్దునే చెప్పింది ఇవాళ తిడతాడు నానా అని. ఎక్కడికి వెళ్తున్నాం తల్లి మనం? ఎవరు వస్తున్నారు ఇంటికి? బైకా? సరే సరే. ఎవరు వస్తున్నారు ఇంటికి చెప్పు? తాత వస్తున్నాడా? నాయనమ్మ వస్తుందా? వాళ్ళకి హాయ్ చెప్తావా? కిస్ పెడతావా? ఏం తెస్తున్నారు నీకోసం? పిస్తాలు తెస్తున్నారా? బైక్ తెస్తున్నారా? ఆహా సరే సరే. ఎందుకు తీసుకెళ్తున్నావు ఒకసారి మళ్ళీ చెప్పు. చెప్పు ఇప్పుడు, చెప్పు ఇప్పుడు చెప్పవా? చూసావు నాన్న వీడియో ఆన్ చేయగానే చెప్పడంట. ఎందుకు తీసుకెళ్తున్నాడు నాన్న? లగేజీలు మోయడానికంట. నువ్వు లగేజీ మోస్తావా అని చూసావు. పాట పాట ఆపేమంట, పాట పెట్టుకుంటున్నాడు.
రైల్వే స్టేషన్కి వెళ్ళేసరికి అస్సలు ఖాళీ లేదు. ఎంట్రన్స్లో కానీ టికెట్స్ దగ్గర కానీ అస్సలు ఎంత జనాలు ఉన్నారో. మరి ఇదేమన్నా బాగా ట్రైన్స్ వచ్చే టైమో మరేమో తెలియదు. అసలు ఎంత రష్ ఉందో, ఎక్సలరేటర్ కూడా పనిచేయట్లేదు. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ట్రైన్ కూడా వచ్చి అప్పటికి టెన్ మినిట్స్ పైన అయిపోయింది.
మూడు పెద్ద మొయ్యలేనన్నారు, ఇయ్యేనేమో.
ఇంక మా అత్తయ్య వాళ్ళు లగేజ్ అంతా దించేసి వాళ్ళైతే వచ్చేసారు.
నీకు మొదలైంది.
అమ్మా పద తీసుకెళ్దామా? తాతోళ్ళని వద్దా? తీసుకెళ్దాం వద్దా? ట్రైన్లో ఎక్కిద్దామా? తీసుకెళ్దామంట.
సమన్యాయం చేశాడు ఇద్దరికి.
పెద్ద పెద్ద లగేజీలు మా వారు తీసుకున్నారు, చిన్న చిన్న లగేజీలు నేను తీసుకున్నాను. మా మామయ్య హవిని ఎత్తుకున్నారు. మా అత్తయ్య దగ్గర ఒక బ్యాగ్ ఉండిపోయింది. అప్పటికే మా దగ్గర చాలా లగేజ్ అవడం వల్ల అత్తయ్య ఆ బ్యాగ్ అయితే తీసుకున్నారు. ఇంకా నిదానంగా మెట్లు ఎక్కుతారు కదా, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కలేరు కదా. ఇంకా నాది ఇదిగోండి నా లగేజ్. ఇంకా అత్తయ్య దగ్గర ఉన్న లగేజ్ కూడా నేను తీసేసుకున్నాను. ఇంకా నడవడమే కష్టం కదా, మళ్ళీ అది కూడా ఏం పట్టుకుంటారులే అని చెప్పి. కానీ రైల్వే స్టేషన్లో అస్సలు గాలాడలేదు, ఎంతమంది జనాలు ఉండేసరికి. ఇంకా కారు కూడా పార్కింగ్ దొరకకపోతే ఎక్కడో పెట్టొచ్చారు. ఇంకా కారు తీసుకొని వచ్చి కానీ లగేజ్ అంతా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వస్తూ వస్తూనే దారిలో ఈరోజు మండే అవడం వల్ల అత్తయ్య నైట్ టిఫినే చేస్తారు, అందుకని చపాతీలు అవి కూడా తీసుకొని వచ్చాం. మళ్ళీ వచ్చి ప్రిపేర్ చేసేంత ఓపిక లేదు. అప్పటికే టైము సెవెన్ ఫిఫ్టీన్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. మా వారేమో మళ్ళీ మీటింగ్స్లోకి వెళ్ళిపోయారు. సరే అవి కూడా చపాతీనే తింటానంటున్నాడు. సరేలే ఒక చపాతీ అయితే పెడదాము అని చెప్పి ఆయన ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వీళ్ళు త్రీ కర్రీస్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి నాగసాయి మెస్ అని చెప్పి ఉంది, అదైతే చాలా బాగుంటుంది. గరుడ వారధి ఫ్లైఓవర్ ఉంది కదా, అక్కడైతే ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళు ట్రై చేయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మూడు కర్రీస్ కూడా ఇచ్చారు కదా, మూడు కర్రీస్ కూడా అయితే నేను వేసేస్తున్నాను హవికి అని చెప్పి. అప్పుడు హవి ఏంటంటే అన్నీ కూడా టేస్ట్ చేస్తాడు కదా, అందుకని ముందు ఇంటికి రాగానే ఫుడ్ పెట్టేశాను అనుకోండి హవికి, నాకు పెద్ద పని అయిపోయింది. తర్వాత మేము కూడా డిన్నర్ కంప్లీట్ చేసేస్తే మా అత్తయ్య వాళ్ళు చాలానే తీసుకొచ్చారు. అలాగే పులిహోర కూడా తీసుకొని వచ్చారు. పొద్దున వాళ్ళు బాక్స్లో కూడా పులిహోర చేసుకొని తెచ్చుకున్నారు, మాకు కూడా తీసుకొచ్చారు. ఇంకా హవికి ఫుడ్ పెట్టాలంటే చైర్ తీసుకొని కూర్చుంటాడనమాట చక్కగా. కొత్తగా అలవాటు చేశాను అలాగా, ఇంకా అందుకని అలా కూర్చుంటాడు. ఇంకా నేను కూడా కూర్చోవాలంట, ఇంకా సూపర్ అని చెప్తున్నాడు. ఇంక ఈ రోజైతే వాళ్ళ నాన్న ఉన్నాడు కదా, తినేది తక్కువ పరిగెది పరిగెత్తేది ఎక్కువ అన్నట్టు అయిపోయింది. అసలు కూర్చున్న చోట ఉండడు. ఇంకా పొద్దునేమైందంటే అవి నా మూతి పగలగొట్టేశాడు, అందుకే నా మూత అంతా వాసిపోయింది. అసలు ధనామనేసి కొట్టాడు, అబ్బా చాలా పెయిన్ వచ్చేసింది నాకు. ఇంకా అవి అసలు తినమంటే తినట్లేదు, ఏంటో తింటాడు పరిగెడతాడు వాళ్ళ నాన్న దగ్గరికి. ఇప్పుడు వాళ్ళ నాన్న బెడ్రూమ్లో మీటింగ్ అటెండ్ అవుతున్నారు, ఇంకా అక్కడికి వెళ్ళాలి చూడాలి. ఇంకా నాకైతే చాలా పని ఉంది. నేను ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని హవికి కూడా స్నానం చేపించేసి తీసుకొని వెళ్ళాను. బట్ పప్పుకైతే లేట్గా నానబోసుకున్నాను, అది మిక్సీకి కూడా వేయాలి. ఇంకా అత్తయ్య వాళ్ళు తెచ్చిన సరుకులన్నీ ఓపెన్ చేసి చూసి అన్నీ ఎక్కడెక్కడ సర్దుకోవాలి, చాలా పని ఉంది. అప్పటికే టైము సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోతుంది. హవికి ఫుడ్ పెట్టేసరికి ఎయిట్ అయిపోద్ది అనమాట. ఇంకా చూసారు కదా, ఇంకా పరుగులు పరుగులు ఆయనతో గంట సరిపోద్ది.
బాయ్ చెప్పు, బాయ్
బాయ్. పెట్టనా?
బాయ్ అమ్మా బాయ్. ఒరే నేను ఓపెన్ చేయంగానే చెప్పమ్మా బాయ్. ఇదిగో ఇటు చూడు, బాయ్ బాయ్
చెప్పడు.
బాయ్.
అరిసెలు తీసుకొచ్చారు మా అత్తయ్య మామయ్య వాళ్ళు. అయితే Havi తింటున్నాడని భయపడి ముందు మేము కవర్లో పెట్టి దాయాలని చెప్పి ఫస్ట్ ఇది చూపిస్తున్నా. ఉంది అయినా భయం లేకుండా తింటున్నాడు.
ఇదిగో తల్లి
సబ్బు నీదే.
సోప్స్ పాతిక రూపాయలు పెరిగిందంట. కట్టు తాతకి బిల్లు కట్టు వెళ్ళు. నీ సోపులు లోషన్ బిల్లు ఎంత అయింది అడుగు. ఇగో ఏ మామిడికాయలు తెచ్చా చూడు.
దా అవి తినవా?
మ్యాంగో మ్యాంగో తిందా.
ఇదిగో నేను తినేస్తున్నా.
అదిగో నాన్న తింటున్నాడు చూడు.
ఫేస్ చూపించకుండా చూస్తున్నా, తీస్తున్నామండి
ఉమ్.
ఇందా నుంచి ఫేస్ చూపించలే.
ఓకే,
అమ్మో ఇందులో చాలా ఉన్నాయి. ఉండు ఉండు.
నానా
ఏంటి నాన్న ఇయ్యి? మ్యాంగో.
ఇది తిన్న అయితే
ఇప్పుడు మ్యాంగో తింటావా? మీ నాన్న అర్ధరాత్రి మాకు తప్పదా ఈ సగం మిగిలిన తినడం,
అర్ధరాత్రి నువ్వు చేస్తున్నావు మరి.
మరి తీయాలి కదా.
మేము రేపు తీయకూడదు.
ఎట్లా ఇవి బాబు,
అది ఓపెన్ చేయాలి.
పాడవుతాయి.
ఇవి ఓపెన్ చేయాల్సింది ఎట్లయినా. క్యారెట్లు,
ఏ ఇది మగ
బంగాళదుంపలా
అదే ఇల్లంతా ఆగం చేస్తున్నాడు.
చేయని ఇంకేం చేస్తాం ఇంక పిల్లోడు మరి తప్పదుగా.
కూర్చో.
రేషన్ తీసుకొస్తాను.
బేషన్లే ఖాళీగా లేవు అత్తయ్య.
అవి తల్లి
ఏమో కనపడుతుందా? నువ్వే తీసి కూర్చున్నావు అత్తయ్య అయ్యి ఎంతో కొంత.
ఈ ఒక బేషన్లా ఒక
అది కనబడాలి, నీ మొహం అవసరం లేదు.
ఆ రెండు కనపడాలి.
ఆల్రెడీ చూసిన మొహమే కాబట్టి అదే పెట్టమని.
క్యారెట్లు దీంట్లోకి.
అక్కడ పెట్టు, ఆడు కూడా వేస్తాడు. అవి కూడా
దానా క్యారెట్లు తల్లి ఇందులో క్యారెట్లు అమ్మా తీ మళ్ళా వేయాలి.
తీ తీసి అందులో
ఇంకా అయిపోయినట్టున్నాయి క్యారెట్లు. ఇదేంటిది?
అది అక్కడ ఉన్నాయి, నాకైతే కనబడుతున్నాయి.
వేరుశనక్కాయలా?
వేసిన కాయ గుళ్ళు, వేసిన కాయల కాయల
కాయలు కాదులే, గుళ్ళే గుళ్ళే. క్యారెట్లు, మినపప్ప ఏనా ఇంక తీయొద్దా? మినపప్పు
తీసి పైకి పైనుంచి పోయివా
వేసిన గుళ్ళు.
అమ్మా? బ్యాటరీ సేవర్ అంట.
ఘాటి టన్ను అయిపోయింది.
లేదు లేదు లేదు.
తగలేదు. లేగు లేగు తల్లి, లేకాల
నానా నిద్ర వచ్చిందా?
ఉయ్యాలైనా
నిద్ర వచ్చిందా తల్లి నీకు? అయ్యో కాలు తగిలింది, పాస్ పోసేసాడు. ఇంక ఇవన్నీ రసాలు బంగిన పల్లినా?
ఇద్దరికి ఇద్దరికి అవి నాన్న
ఇవి ఇలాగే దీనిలోనే ఉంచాలా, ఓపెన్ చేయాలా?
ఓపెన్ చేసి బయట పెట్టేస్తే అన్ని.
బయట ఎందుకు డాడీ?
ఆహా, పెట్టులోనే ఉండండి.
అందులోనే ఇలాగా పరిచేసి ఇక్కడ ఇందో పడేయటం బెటర్.
అలాగా.
ఈ రసాలు
రసాలన్నీ ఒక పక్కకి, బంగినపల్లి అని ఒక పక్క పెట్టు.
అత్తయ్య డ్రాయర్ ఏంటి అత్తయ్య?
ఇవన్నీ రసాలే.
బాబు బాబు
Bye bye.
ఇవన్నీ రసాలే.
ఈ
ఎందుకు గడ్డేసావు కనపడకుండా మామిడికాయలు?
గడ్డి తీయ దాని వరకు.
ఈ గడ్డి తీసేయి.
ఏయ్ ఏయ్ ఏయ్
ఇల్లంతా గడ్డి.
తాత డ్రాయర్ ఇట్లా. యా యా.
గడ్డి కాదు, ఏదైనా పాడైపోయినాయా ఏంటని చూస్తున్నా కాయ.
ఎక్కడుంది డ్రాయరు? ఆపేయి, అదిగో ఒకటి పోయింది.
అట్నే తినొచ్చు, పోలే.
నువ్వు ఇది ఒక కాయ పోయింది, ఒత్తిడికి గురైంది.
చూ తీ.
నా మొహంలో కాదు. ఇవన్నీ సగము సగము రసాలు, కొన్ని బంగినపల్లి.
ప్రతి ఒక్క కాయ కెమెరా దగ్గర పెట్టి తీసి ఆడబెట్టు.
మా ఆయనకి నా మొహం ఏది?
సగమో కొన్ని కాదు. కాయలు చూపినా నీ మొహం చూపినా
అత్తయ్య మీరు అసలు మా ఆయనకి ఎందుకు ఇచ్చారు ఫోను? సెట్ చేస్తాడు. మా ఆయనకి బంగినపల్లి ఇష్టం అని మా ఆయన కోసం బంగినపల్లి. ఇంకా మేమందరం ఏదైనా తింటాం కాబట్టి మాకు ఒకసారి ఆ బిడ్డ ఆ బిడ్డను చూపిండి. ఏం కావాలి నానా? తింటావా మ్యాంగో? ఓయ్ ఓయ్ వెనక్కి పడేకు.
పిసికేస్తాడు ఆడు.
సో ఈ సమ్ ఈ సమ్మర్కి మామిడికాయలు మా మామయ్య వాళ్ళు తీసుకొచ్చారు.
కోసిచ్చి కోసిద్దాం.
ఇంకంతే, ఇంకా విప్లవం.
ఆడు ఇసురు కొడతాడు.
ఏముంది అక్కడ?
పట్టుకో పట్టుకో మీటింగ్.
కాయలు అమ్ముకోపో. అరే అరే నాయనా వెనక పడతావే.
అరే
ఏనానా ఏంటిది?
విసిరి కొట్టాడు కాయ.
అది ఎంత ఉంది తెలుసా కాయ ఒకటి? ఈ నిమ్మకాయలు
ఏంటి?
ఏ అరే అవి ప్లీజ్ నానా. ఈ అరటికాయలు అరటికాయలు ఇంకా ములక్కాయలు తీసుకొచ్చారు. ఇదిగోండి ములక్కాయలు. ఆ తలుపు దగ్గరికి
ఇదిగో ఇందుట్లో పచ్చిమిరపకాయలు.
ఎందులో ఎందులోనా? ఇదేంటిది కొబ్బరి మామిడికాయ?
ఉమ్.
కొబ్బరి మామిడికాయ కొబ్బరి మామిడికాయ తీసుకో తీసుకో. బాగా అది దేవుడా,
అబ్బో నాయన మోకాలు.
కానీ నీ కాలు పూర్తిగా అయిపోయినాక పంపిస్తాడు మా Havi. బంగాళదుంపలు.
ఇవి ఉన్నాయి అసలు అసలు రంగు.
ఓ క్యారెట్ ముక్కలా? ఏంటత్తయ్య
అట్లేసుకోవడానికి కర్ర.
నూనె ముంచి.
హోటల్ స్టైల్లోనా?
అందుకని తీసుకొచ్చా. వదిన కట్టించింది అందరికి తలకోటి.
చాలా తెచ్చారే.
ఉమ్. నేను కొన్ని ఇంట్లో పెడదామన్నా.
కొన్ని పెట్టాల్సింది.
యాభై చెప్పాడు, ఓ పది ఎక్స్ట్రా ఉన్నాయి.
ఏం లేదు.
జాకెట్ ముక్కలు దానానికి,
అరే కర్రటి కర్రటి ఇచ్చేయి.
పిస్తా Havi కోసం.
ఇగో పిస్తా వచ్చింది చూడు. పీ పీ
అదిగో చూస్తా.
అన్నీ తినేవాళ్ళ ఎంత ఎగ్జైట్. బాదాం, జీడిపప్పు అవి కోసం నెయ్యి, ఇవన్నీ పసుపు కొమ్ములు, ఇవన్నీ పసుపు కొమ్ములు. ఇది వచ్చి షర్బత్, షర్బత్ లడ్డు చితికిపోయిందా?
తిరుపతి. ఆహా, అది కళ్యాణపు లడ్డు. సగం నేను తీసుకొని
కళ్యాణ లడ్డు.
తిరుపతికి తిరుపతి కళ్యాణం లడ్డు తెచ్చిచ్చారు వాళ్ళు విజయవాడ నుంచి.
సగం ఇక్కడ కొంచెం తీసుకొచ్చా. ఆ లడ్డు తిన్నానా. ఇదిగో జాకెట్ ముక్కలు చూసావా ఇక్కడ ఎన్ని ఉన్నాయో?
ఏం మీటింగ్లో లేదా? చెకోడీలు మా ఆయనకి ఇష్టం. బూందీ ఓపెన్ అయిపోయింది, లీక్ అయిపోయింది.
అయ్యి పోయిందా? అయ్యయ్యో.
బూందీ, సన్న కారపూస Havi కోసం, డ్రై ఫ్రూట్ లడ్డూలా,
ఉమ్. ఆహా, కాదు, అన్నమే లడ్డు అనుకుంటా.
అన్నమే లడ్డా?
డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూటే.
ఏ నాన్న అన్నీ తింటావా? ఒక్కటైనా తిన్నావు ఇప్పుడు? ఓ తెగ ఎగ్జైట్ అవుతున్నావు.
అమ్మో దగ్గు.
దగ్గు వస్తుంది, అరిసి పెట్టారు. అవి కోసం డ్రై ఫ్రూట్ లడ్డు
అదిగో అదిగో అదిగో.
ఉమ్.
కావాలా? ఆ పిల్లోడు వస్తున్నాడా? తినుకో, పండగ చేసుకో, కవర్తో పాటు తిను.
కాయతు కొరుకు కొరుకు.
తిందు. ఇవి వచ్చేసి చిక్కీలు Havi కోసమని.
ఇదిగో ఇదిగో
అమ్మో దగ్గొస్తుంది బాగా.
ఈ మొత్తం డ్రై ఫ్రూట్ లడ్డూలేనా? ఈ మొత్తం డ్రై ఫ్రూట్ లడ్డూలేనా? లడ్డు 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 తీసుకో. ఏం తింటావు?
ఇదిగో దా నా దగ్గర ఉందా?
ఒరే కన్ను కన్ను మీద కొట్టావా?
ఇదిగో.
తగిలి తన్నావు చూడు అమ్మని, అమ్మ ఏడుస్తుంది.
సో మొత్తానికి ఇవన్నీ ఇప్పుడు సర్దుకోవాలి Havi.
ఇంకేం లేవు లోపల.
ఇంకేం లేవు, ఇవన్నీ పసుపు కొమ్మలు, మొత్తం పసుపు కొమ్మలే.
ఇది ఇల్లు ఇల్లు చూసారా ఎంత అందంగా ఉందో.
ఇప్పుడు ఇల్లుని అందంగా సర్దుకుని పడుకోవాలి. తొమ్మిది అయింది. ఈ పిల్లోడేమో కాయని పాడు. ఎందుకు నాన్న అట్లా అరుస్తున్నావు? అది బాల్ కాదు, కాయ, కొబ్బరి మామిడికాయ అది.
బాల్ అంట చూడండి, అది కొబ్బరి అయితే బాల్ అని ఆడుతున్నాడు కర్రతో.
అది ఎంత రేటు ఉండిద్దో తెలుసా? అరే ఏయ్ ఏ నేనే అంటే నువ్వు కూడా ఏ అంటావా? తింటావా? అన్నీ తింటావు, అడుగుతావు అంతే, ఏమి తినవు.
దా, ఎట్రా ఇది తిను. ఇదిగో.
మనం పెట్టేది వద్దు ఆయనకి.
Havi ఇటు చూడమ్మా.
ఎందుకే
రాయ్
అక్కడంటే పెట్టు. మొత్తానికి ఇవన్నీ ఇప్పుడు సర్దాలి. చూసారు కదా ఎన్ని తీసుకొని వచ్చారో. ఇంక మామిడికాయలు పండగ, మామిడికాయలతో రకరకాల జ్యూసులు రకరకాల చూసాను, చేస్తాను ఇప్పుడు రేపు. మా ఆయనకే స్పెషల్ ఆఫర్. అమ్మా ఏం కావాలి? రేపు తీసింది తిను, తాత దగ్గర ఉంది తిను.
తీసిందేడు ఇట్రా.
అదిగో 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 తాత తాత తినేస్తున్నాడు, మొన్న లడ్డు తినేస్తున్నాడు.
రవిబాబు
అవి ఇట్రా బాయ్ చెప్తురా నాన్న, కమ్ బాయ్ చెప్పు. బాయ్, నేను దోశలు వేయాలి. బాయ్ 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 చెప్పు, ఇట్లా చెప్పు.
ఇది ఎందుకు బా
అట్లేసుకోవడానికి కర్ర,
బాయ్ బాయ్
అట్ల పెనం మీద నూనెతో ఇట్లా రుద్దడానికి.
అట్లేసుకోవడానికి కర్ర తక్కువ నూనె పట్టిద్ది, అందుకని చుట్టుకొని తీసుకొచ్చి అక్క అందుకే కట్టించింది.
బాయ్ చెప్పు. Bye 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 bye.
అమ్మ
సరే ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నా. మొత్తం ఇదంతా సర్దుకోవాలి. నైన్ టైం నైన్ అయింది. ఇవన్నీ సర్దుకొని Havi పడుకోబెట్టేసరికి మాకు సరిపోయింది. Havi అయితే పండగ పండగ ఉంది, ఏం చేయాలి అర్థం కావట్లే. ఇంట్లో చాలా కొత్తగా ఉన్నాయి, ఏం పాడు చేయాలో అర్థం కాక రకరకాలుగా చేస్తున్నాడు. బాయ్ చెప్తాను, బాయ్ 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 బాయ్. పట్టకో, ఇందాక వేసాడు ఇక్కడ ఒకటి వేసాడు ఒక షార్ట్. బాయ్ చెప్పు,
ఎన్నిసార్లు చెప్తాను బాయ్. ఆడు వేసింది కరెక్టే.
చెప్తాడు ఆయన. నేను కేక్ చేసా, ఒకసారి టేస్ట్ చేయి.
కేకా
తిని చూడు, నిజంగా నేనే చేసా ఓరియో కేక్.
ఇదిగో డిష్.
తిని చూడు, కొంచెం తీసుకొని ఇస్తే అత్తయ్య మామయ్యకి ఇస్తా.
నువ్వు చేసావు
నేను నిజంగా నేనే చేసా, వీడియో కూడా ఉంది, అబద్ధాలు కూడా చెప్తారేంటి. ఇదిగోండి
ఎవరి ఆర్డర్? ఎవరి ఆర్డర్?
ఓరియో బిస్కెట్స్ దర్శిని తీసుకొని వచ్చింది.
నాకు
అత్తయ్య తినేసేయండి, అది ఎంత ఉంది, బాగానే ఉంది.
ఆడు ఆడు అప్పటికి ఆడు పడతాడు.
అర్జుడు అర్జుడు అటు.
ఏం చేయడు, అవన్నీ పాడు చేయడానికి వెళ్తున్నాడు. ఎలా ఉంది? అంటే కష్టంగా చెప్తున్నారు. ఎలా ఉంది? చండాలంగా ఉందా? ఇది తినేసే మరి కొంచెము. ఇంక ఇది ఉండదు, రేపటికి ఉండిద్దో లేదో మనకు ఐడియా లేదు కదా.
ఏంటి అసలు పైన అది?
అది చాక్లెట్ని మెల్ట్ చేసి డబుల్ బాయిలింగ్ మెథడ్లో పైన లేయర్ చేసి వేసాం. కుక్కర్లో పెట్టి విజిల్ లేకుండా స్టీమ్ చేస్తే వచ్చింది. నేను తిన్ను, నేను పొద్దున్న తినేసా, నాకు ఓరియో అంత నచ్చదు. అత్తయ్యకి ఇచ్చే. అత్తయ్య మంచుడు తిను అంట చూడు అసలు. ఇప్పుడు బాదాములు తింటావా?
ఫైనల్గా అవి టెన్ థర్టీకి అట్లా పడుకున్నాడు. నేను అప్పటికి మా ఆయనకి మీటింగ్స్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఇంక ఎక్కడ ఎక్కడైతే ముందు పైన సర్దేసి ఇంకా మామిడికాయలు అయితే బాక్స్లోనే పెట్టేశాము. ఇంకా సరుకులన్నీ అయితే ఫ్రిడ్జ్ పక్కన ప్లేస్లో అంతా పెట్టేసి గ్యాస్ దగ్గర అంతా క్లీన్ చేసుకొని ఇంకా అట్లు పిండి మిక్సీకి వేసుకొని పడుకునేసరికి నాకైతే లెవెన్ థర్టీ అయిపోయిందండి. అవి పడుకున్న తర్వాత కొన్ని ఎడిటింగ్స్ ఉంటాయి చేసుకొని డౌన్లోడ్ చేసుకొని ఇంకా సరిపోయింది. ఇడ్లీ దోశ పిండికి వేసుకున్నాను రేపు మార్నింగ్ అని చెప్పి. సో ఈ రోజైతే ఇలా గడిచింది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you, bye bye.